Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ పన్నెండవ భాగాన్ని వినేద్దాం. హరివిల్లును చూడగానే కోపం మొత్తం ఎగిరిపోయింది భూమికి. ఆ కనుల విందు అయిన దృశ్యాన్ని అలానే చూస్తుంది. భూమిని చూస్తూ ఉన్న రాహుల్ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. నిన్ను నాకు దగ్గర చేసే మార్గం నాకు తెలిసింది స్మైలీ. ఇప్పటి నుండి నీలో ప్రకృతి ప్రేమికురాల్ని మేల్కొల్పి నీ మదిలో ఉన్న ప్రేమ జ్ఞాపకాలు తుడిచేస్తాను. నీలో ప్రేమని కలిగించి నా దాన్ని చేసుకుంటాను అనుకొని వెనుక నుండి భూమిని హగ్ చేసుకోబోయాడు. అతని దగ్గరికి వచ్చినట్టు అతని ఊపిరి తాకగానే భూమి దూరం జరిగి, నన్ను టచ్ చేయాలని చూస్తే చంపేస్తాను, నాతో అసభ్యంగా ప్రవర్తించాలని చూస్తే ఈసారి చెయ్యితో కాదు చెప్పుతో కొడతాను, మైండ్ it రౌద్రంగా అంది భూమి. నేను నిన్ను తాకకుండానే ఎందుకు సీరియస్ అవుతున్నావు స్మైలీ? నేను నిన్ను జస్ట్ హగ్ చేసుకోవాలనుకున్నాను అంతే. హగ్ చేసుకోవడానికి నువ్వెవరు? నేను నీ నేను కనీసం నీ ప్రెజెన్స్ని కూడా బేర్ చేయలేకపోతున్నాను. నాకు నా గతం గుర్తు లేకపోవచ్చు, కానీ I am I am sure నేను నా గతంలో నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. నా మనసుకు ప్రేమ పరిచయం ఉంది. అది ప్రేమించే మనిషి కోసం ఆరాటపడుతుంది. ఎంతలా అంటే అతన్ని చేరుకోకపోతే చావాలి అనేంతలా. నీకు అర్థమైందా? ఎస్, నేను నీ ప్రేమలో తప్పు వెతకట్లేదు, కానీ నా ప్రేమ నేను నా ప్రేమ నేను చచ్చినా సరే నీకు సొంతం కాదని చెప్తున్నాను. దయచేసి నా ప్ర నాపై ప్రేమ ఉంటే చెరిపేసేయ్ అని చేతులు జోడించి దండం పెట్టి కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి. రాహుల్ మనసు స్తబ్దుగా అయిపోయింది. మొదటిసారి తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. స్మైలీలో ఏ నవ్వు చూసి ప్రేమించావు ప్రేమించాడో ఆ నవ్వు తనతో జీవితాంతం ఉండాలని తప్పించాడో దాని స్థానంలో కన్నీళ్లు వర్షిస్తున్నాయి. గతం తాలూకు జ్ఞాపకాలు లేకున్నా మనసులో ప్రేమ భావన ఫీల్ అవుతుంది అంటే తను అతన్ని ప్రాణంగా ప్రేమించిందని అర్థమవుతుంది. జీవితంలో మొదటిసారి రాహుల్ కంట్లో కన్నీళ్లు వస్తున్నాయి. కానీ తను భూమిని చూడకుండా ఉండలేడు. ఎంతగా భూమిని తనలో నింపేసుకున్నాడంటే స్మైలీ పేరే తన గుండె చప్పుడు అయ్యేంతగా, తను దూరమైతే ఆ గుండె ఆగిపోయేంతగా. ఇన్నాళ్ళు ఆ భావన తనకి ప్రేమను పరిచయం చేస్తే ఇప్పుడు ప్రాణం పోయేంత బాధను పరిచయం చేస్తుంది. ఆ బాధను మర్చిపోవడానికి ఇంట్లో ఉన్న బార్ రూమ్కి వెళ్ళి ఫుల్గా డ్రింక్ చేస్తున్నాడు. కానీ గుండెల్లో భూమి నవ్వు గుర్తుకు వచ్చి బాణం గుచ్చినంత గాయం చేస్తుంది. రాహుల్ తన గుండెపై చేయి వేసుకుని తాగిన మైకంలో మాట్లాడుతున్నాడు. మాటలు ముద్దు ముద్దుగా వస్తున్నాయి. నువ్వు లేకుండా బ్రతకలేను స్మైలీ. నీకు వాడు ప్రాణమైతే నాకు నువ్వు ప్రాణం స్మైలీ. నువ్వు నా ప్రేమ కాదు కాదు, నువ్వు నా ప్రాణం. అర్థం చేసుకో స్మైలీ. గతం మర్చిపోయినా కూడా ఎక్కడో ఉన్న వాడి ప్రేమను ఫీల్ అవుతున్నావు. మరి ఎదురుగా ఉన్న నా ప్రేమను ఒక్క క్షణం కూడా ఫీ ఫీల్ అవ్వాలని అనిపించలేదా? నాకు అమ్మ, నాన్న, అన్న, చెల్లి, ఫ్రెండ్ ఎవరూ లేరు స్మైలీ. ఎవరికి పుట్టానో తెలీదు. అనాథగా పెరిగాను. నాలో ఒంటరితనం కలిగించిన కసితో ఇంత సామ్రాజ్యాన్ని నెలకొల్పి అధిపతినయ్యాను. నా జీవితంలో అసలు పరిచయమే లేని స్వచ్ఛమైన నీ నవ్వును చూసి మనసిచ్చాను. నీలో నేను కోల్పోయిన అన్ని ప్రేమలు పొందాలనుకున్నాను. నా జీవితంను నీ పెదాల చెంత నిలిపి నిన్ను నా హృదయ దేవతగా పూజించాలని కలలు కన్నాను.
నీ నవ్వులో నీ ప్రేమలో నేను పూర్తిగా నిండిపోవాలని, నాకు కూడా నేను లేకుండా నీలో ఒదిగిపోవాలని, అమ్మలాలన తెలియని నాకు నువ్వు లాలిస్తే నీ ఒడిలో నిద్రపోవాలని, నీ చేతి కోరు ముద్దుల్లో ప్రేమని రుచి చూడాలని, భర్తగా నా ప్రేమను ప్రతిక్షణం పంచాలని, పసుపు తాడునై నీతో పెనవేసుకుపోవాలని, మన పిల్లలతో ఆడుకోవాలని, ముసలి వాళ్ళమయ్యాక వన్ సైడ్ వన్ సైడే నీతో నేను నేను వీడక చితిలో భస్మమైపోవాలని, ప్రతిదీ నీతో ముడిపడిపోయే ప్రతి ప్రతి దాని గురించి ఊహించుకున్నాను. కానీ నీ కన్నిటికి కారణమై నా కనుల్లో రక్తం ఒలికిస్తానని కలలో కూడా కలగలలేదు. నీవు దూరం అయ్యే క్షణం కంటే మరణించే క్షణం తీయగా ఉంటుంది. You are my heart beat Smiley, you are my life, please నన్ను వదిలి వెళ్ళొద్దు అంటూ నిద్రపోయాడు. వాటర్ కోసం బయటకు వచ్చిన భూమికి బార్ రూమ్లో ఉన్న రా రాహుల్ మాటలు వినిపించి భారంగా వెనుతిరిగి వెళ్ళిపోయి రాహుల్ నేలపై అస్తవ్యస్తంగా పడుకోవడం చూసి అతని దగ్గరికి వెళ్ళి అతని తలపై నిమురుతూ, నీకు ఒక స్నేహితురాలుగా ఉండగలనేమో కానీ నీ ప్రేమికురాలుగా మారలేను. నాకు తెలుసు నీ ప్రేమలో అబద్ధం లేదు. ఆ విషయం నీ కళ్ళు ఎప్పుడో చెప్పాయి. బట్ నా మనసు నా సొంతం కాదు, అది ఒకరిని ఆరాధిస్తుంది. నా గతం గుర్తు వచ్చి అతని చెంత చేరితేనే నేను బ్రతికి ఉన్నానని ఫీలింగ్ నాలో కలిగేది. నీ నరకయాత్ర నేను కారణం అవుతున్నందుకు చాలా బాధ అనిపిస్తుంది. I'm sorry Rahul, but నేను నిన్ను ఇలా వదిలేయలేను. నీకు దూరమైన సంతోషంని నీ దరికి చేర్చే వ్యక్తినికి వ్యక్తిని నీకు తోడుగా చేస్తాను అని మాట ఇస్తుంది. పని వాళ్ళకి చెప్పి రా రాహుల్ని అతని రూమ్లో పడుకోబెట్టిస్తుంది. తర్వాత తన రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ వేకువజామున నిద్రపోయింది. మురళి కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఒక చోటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అతన్ని కలుసుకోవాలి అంటేనే అసహ్యం. కానీ భూమిని భూమి ఆచూకీ తెలుసుకునే ఏ దారి అతను వదలాలి అనుకోవటం లేదు. చాలా చోట్ల ప్రయత్నం చేసినా ఏ లాభం లేకపోయేసరికి ఆఖరి ప్రయత్నంగా అతని దగ్గరికి వెళ్ళాడు. విజిటర్స్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. కాసేపటికి అతను వచ్చి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. అతను వచ్చాడని తెలిసినా కూడా అతన్ని మురళి చూడాలని కూడా అనుకోవటం లేదు. అతను ఎలా ఉన్నావు అంటాడు మురళి. స్వీటీ ఎలా ఉంది అంటాడు అతను. మురళి సైలెంట్గా అంటాడు. భూమి ఇంకా దొరకలేదా అంటాడు అతను. మురళి కోపంగా అతని మెడ పట్టుకుని, చెప్పు, నా భూమిని ఎక్కడ దాచించావు? నా భూమికి ఏమైనా అయితే నేను ప్రాణాలతో వదలను, నేను ప్రాణాలతో ఉండను. అతను మురళి పట్టు విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న కొలది మురళి తన పట్టు బిగిస్తున్నాడు. అతనికి ఊపిరి ఆడక మురళిని విసురుగా తోసేశాడు. మురళి నేలపై పడి మాధవ్ అని అరిచాడు గట్టిగా. మాధవ్ కాదు, అన్నయ్య అని పిలువు, కోపంగా అన్నాడు అతను. నా అన్న ఎప్పుడో చచ్చిపోయాడు, ప్రతి సంవత్సరం తద్దినం కూడా పెడుతున్నాము అంతే కోపంగా చెప్పాడు మురళి. అతనికి చాలా బాధగా అనిపించింది. మౌనంగా మురళి వంక చూశాడు మాధవ్. నా భూమి ఎక్కడ ఉంది?
మాధవ్ చూపుని పట్టించుకోకుండా అడిగాడు మురళి. నాకు తెలీదు. నీకు భూమి ఎక్కడుందో తెలుసు. నా నుండి నా భూమిని లాక్కోవటానికే నువ్వు తనని కిడ్నాప్ చేపించావు. జైల్లో ఉన్నా ఇంకా నీ బుద్ధిరా మారలేదా? మర్యాదగా నా భూమి ఎక్కడుందో చెప్పు మాధవ్. మాధవ్ కాలర్ పట్టుకుని ఆవేశంగా అడిగాడు మురళి. భూమి ఎక్కడుందో తెలీదు. ఒకవేళ తెలిసినా చెప్పను. భూమిని కాపాడుకోలేని అసమర్థుడివి నువ్వు. నీకు నేను భూమి జాడను తెలియనివ్వను. భూమి ప్రేమ నాకే సొంతం. కాలర్ విదిలించుకుంటూ శాంతంగా చెప్పాడు మాధవ్. మురళి పిడికిలి బిగి బిగుసుకుంది. మాధవ్ని కాల్చేసేలా చూస్తూ, భూమి నా భార్య. నీకంటే ముందే తన ఆచూకీ తెలుసుకుంటాను. నా రూపంలో ఉన్నంత మాత్రాన భూమిని ఏమార్చి తన ప్రేమను పొందగలను అనుకుని గాల్లో మేడలు కట్టకు. అవి కూలిపోవటానికి ఎక్కువ సమయం పట్టదు. నీచమైన నీ బుద్ధిని మార్చుకోకపోతే ప్రాణ నష్టం తప్పదు కోపంగా చెప్పి మురళి వెళ్ళిపోయాడు. మాధవ్ నవ్వుకుంటూ, ఉరిశిక్ష నుండి బయటపడింది నేను ఆరాధించే భూమి కోసమే. భూమి ప్రేమ ముందు నాకు ఈ ప్రాణం ఒక లెక్క కాదు. నీ మనసులో తన మీద ప్రేమ కలగక ముందు నుండే భూమి నా హృదయ దేవత. ఆ దేవత ప్రేమ గెలుచుకోవడానికి ఊపిరినున్నంత వరకు పోరాడుతూనే ఉంటాను అనుకున్నాడు మనసులో. రాహుల్ మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న భూమి పెయింటింగ్ చూసి రాత్రి తాగటం వలన వచ్చిన హ్యాంగ్ ఓవర్కి తలపట్టు కూర్చున్నాడు. చెవుల దగ్గర గాజుల అలకిడికి వినిపించేసరికి తల ఎత్తి చూసేసరికి భూమి నిల్చుని ఉంది. నిజమా కల అని చేతులు గిచ్చుకున్నాడు. నొప్పి తెలియడంతో ఆనందంతో అతని కళ్ళు మెరిశాయి. భూమి రాహుల్ చేతికి కషాయం ఇస్తూ, నేనెవరో చెప్పు రాహుల్ అంది. కషాయం అందుకున్న వాడల్లా పడ పడబోయేంతటో భూమి పట్టుకుని నాకు నిజం తెలియాలి అంది స్థిరంగా. రాహుల్ బ్లాంక్ ఫేస్తో భూమిని చూస్తున్నాడు. ఆ మొహంలో భావాలు ఏమీ లేకపోయినప్పటికీ గుండెల్లో బాధ ఉప్పెనలా ఎగసిపడుతుంది. భూమికి తనపై ప్రేమ కలగటం అసంభవం అని తెలిసినా ఎక్కడో చిన్న ఆశ రాహుల్ని వదలడం లేదు. భూమి రాహుల్ని కషాయం తాగమని కళ్ళతో సైగ చేసి, నేను నీ ఫీలింగ్స్ను అర్థం చేసుకోగలను రాహుల్. ఈ చేదు కషాయంలానే ఇప్పుడు నా మాటలు కూడా నీ మనసుకు చేదుగా ఉంటాయి. కానీ వాటి ఫలితం తీయగా ఉంటుంది. నువ్వు ప్రేమించే ప్రేమ కంటే నిన్ను ప్రేమించే ప్రేమ నీ జీవితంలో సంతోషాలు నింపగలదు. నీకు ఓ నేస్తంలా తోడు ఉండగలనేమో కానీ ఎప్పటికీ నీ ప్రేయసిలా నీతో జీవితం పంచుకోలేను. అలాంటి నా ప్రేమ కోసం ఆరాటపడుతూ నీ జీవితాన్ని ఇలా తాగుతూ నాశనం చేసుకోవద్దు. నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు ముందే తెలుసు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోబోతున్నావని చెప్పావు. అప్పటికే నా మెడలో తాళిబొట్టు ఉంది. అందుకే నా గతంలో నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న మాట అబద్ధమని గుర్తించాను. నువ్వు ఇలా అబద్ధం చెప్పడానికి కారణం నా మీద ప్రేమ కావచ్చు, కానీ నీ అబద్ధానికి బలి అయ్యేది నా జీవితం. ఇప్పటికైనా అర్థం చేసుకొని నిజం చెప్పి నా భర్త దగ్గరికి పంపించు. నీ జీవితంలోకి నేను ప్రేమించే వ్యక్తిని ఆహ్వానించు. కన్నీళ్లతో మోకాళ్ళపై కూర్చుని వేడుకుంటుంది భూమి. రాహుల్ ముఖం నల్లగా మాడిపోయింది. భూమి బాధను చూసి తట్టుకోలేక, నిజంగా నువ్వు నన్ను ఒక స్నేహితుడిగా అంగీకరించి జీవితాంతం స్నేహితురాలిగా తోడు ఉంటావా?
తన గుండెల్లో దుఃఖం మిగమిం దిగమింగుకుంటూ అడిగాడు. ఉంటాను, నేనెవరో చెప్పు రాహుల్ అంది భూమి ఏడుపుని ఆపుకుంటూ. నువ్వెవరో చెప్తాను భూమి, ఇప్పుడు కాదు. నీ భర్తకి నిజంగా నీపై ప్రేమ ఉంటే తనే నీ జాడ తెలుసుకుని వస్తాడు. అప్పుడు నువ్వెవరో నీ గతం ఏమిటో చెప్తాను. అతను నీ జాడ తెలుసుకునే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి. కాదని బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినా సరే మళ్ళీ ఇక్కడికే వచ్చి చేరుతావు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నారు మీరు? ఎందుకు ఇంకా నా ఆచూకీ తెలుసుకోలేదు? త్వరగా రండి, మీకోసం నేను ఎదురు చూస్తున్నాను కన్నీళ్లతో వెక్కుతూ పిలుస్తుంది భూమి. మురళి కోపంగా డ్రైవ్ చేస్తూ పెరుగుతున్న గుండె సడిని అదుపులో పెడుతూ, నిన్ను నేను కాపాడుకుంటాను భూమి, నువ్వు ధైర్యంగా ఉండు తనకి తానే ధైర్యం చెప్పుకుంటున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐకి భూమి గురించి ఏమైనా తెలిసిందా అని ప్రశ్నించాడు. ఏమీ తెలియలేదు, ఇంకా వెతుకుతూనే ఉన్నాం అనే సమాధానం విని నిరాశగా వెనుతిరిగాడు మురళి. ఒక ఖాళీ ప్రదేశంలో కారాపి రోడ్డుపై కూర్చుని అసలు భూమి తనకు ప్రాణంగా ఎలా మారిందో గుర్తు చేసుకుంటున్నాడు మురళి. ఇప్పుడు మురళి లవ్ స్టోరీ ఏంటో మనం గతంలోకి వెళ్ళి తెలుసుకుందాం. రాఘవ గారి భార్యామణి రాధగారు. రాధగారు కౌసల్య గారు చిన్ననాటి నుండి ప్రాణ స్నేహితులు. ఆ స్నేహబంధంను బంధుత్వం చేసుకోవాలని ఆశపడి రాధగారి అన్నయ్య శ్రీధర్ గారికి కౌసల్యతో వివాహం జరిపించారు. రెండు జంటలు ఒకే లోగిలి ఇంటిలో కలిసి మెలిసి ఉండేవాళ్ళు. పల్లెటూరులో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటూ రాఘవ్ గారు దగ్గరున్న దగ్గరలో ఉన్న సిటీలో బిజినెస్ స్టార్ట్ చేశారు. శ్రీధర్ గారు అదే సిటీలో బ్యాంక్ ఉద్యోగిగా తన విధి నిర్వహణ కొనసాగి కొనసాగించేవారు. రాధ కౌసల్య ఇద్దరూ ఇంటిని చక్కబెట్టుకుని భర్తలకు చేదోడు వాదోడుగా ఉండాలని కుట్టుపని పనిచేసేవారు. రాఘవ రాధాగార్లకి సంతానం జాను పెద్ద కూతురు, మాధవ్ కృష్ణ మురళీకృష్ణ ఇద్దరు కవల పిల్లలు వాళ్ళకి. శ్రీధర్ కౌసల్య గారికి ఏకైక సంతానం భూమి అప్పుడే పుట్టింది. పసిపాప బోసినవ్వులు చిందిస్తున్న భూమి ఎక్కువగా మాధవ్ దగ్గర ఉండేది. మాధవ్ భూమిని అపురూపమైన బొమ్మలా చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. మన మురళికి భూమి మాధవ్ దగ్గర ఉండడం అస్సలు నచ్చలేదు. ఎలాగైనా భూమిని తన దగ్గరకు తెచ్చుకోవాలని ఉండేది. అప్పటికి మురళి మాధవ్కి ఆరేళ్ళు. మాధవ్ దగ్గర నుండి తీసుకుని ఎక్కడైనా దాచుకుని భూమి తన దగ్గర ఉంచుకోవాలని మురళి అనుకునేవారు. భూమి అస్సలు మురళి దగ్గరికి వెళ్ళేదే కాదు. మురళి ఎత్తుకోవాలని చూసినప్పుడల్లా బుడిబుడి అడుగులు వేసుకుని మాధవ్ దగ్గరికి వెళ్ళిపోయేది. మన చిన్న మురళి బాగా హర్ట్ అయ్యి ఒకసారి భూమిని పట్టుకుని గట్టిగా గిచ్చేశాడు. భూమి కళ్ళు నలుపుకుంటూ ఏడుపు స్టార్ట్ చేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మురళి కొట్టాడే అని కంప్లైంట్ ఇచ్చింది. కౌశల్య గారు భూమిని దగ్గరికి తీసుకుని, ఏడవకు తల్లి, మురళీ బావ నిన్ను దగ్గరికి తీసుకుంటే నువ్వు వెళ్ళవు కదా, కోపం వచ్చి కొట్టాడు. మురళీ బావతో మాధవ బావతో మాధవ బావతో లాగా నువ్వు కూడా స్నేహం చేస్తే నిన్ను బాగా చూసుకుంటాడు అని నచ్చ చెప్పింది. మళ్ళేమో బుజ్జి బావ మాధవ్ బోలెడు పిప్పర్మెంట్లు బిళ్ళలు కొనిస్తాడు, నన్ను ఆటిస్తాడు, నవ్విస్తాడు.
మురళి మాత్రం కొడతాడు, ఏడిపిస్తాడు. నేను మురళి దగ్గరకు వెళ్ళను వెళ్ళను కళ్ళు నలుపుతూ చెప్పింది భూమి పాప. కౌసల్య నవ్వుతూ, నువ్వు మురళీ బావ అంటే కోపంతో చేస్తున్నావు, మురళిని కూడా ఇష్టంతో చూడు, అప్పుడు నీకు మురళితో కూడా ఆడుకోవాలి అనిపిస్తుంది. సరే అమ్మా, నాకు పాయసం చేసి పెట్టు అని అక్కడి నుండి తుర్రుమంది భూమి. మన మురళీబాబు వాళ్ళ మాటలన్నీ వినేశాడు. బాబుకి ఏం అర్థమైందో తెలియదు కానీ భూమి నాతో మాత్రమే స్నేహం చేయాలని బలంగా ఫిక్స్ అయ్యాడు. అప్పటికే బాబులో మొండితనం మొదలైంది. మాధవ్తో పోటీ పడి మరీ తనకి కావాలి అనుకున్నది దక్కించుకునే వరకు ఊరుకునేవాడు కాదు. మురళీ, మాధవ్, జాను స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. భూమి పాప వాళ్ళ అత్తదా అత్త రాధగారి కొంగు పట్టుకుని ఇల్లంతా తిరిగేది. కౌసల్య గారు అది చూసి నవ్వుకుని, ఏంటి రాధి, నా కూతురు అమ్మ కొంగు పట్టుకుని తిరగాల్సిన వయసులో అత్త కొంగు పట్టుకుని తిరుగుతుంది అని అంటే, రాధగారు భూమిని ఎత్తుకుని, పెద్దయితే నా ఇంటి కోడలు అవుతుంది కదా, అందుకే ఇప్పటి నుండి కాకా పడుతుంది అని నవ్వారు. రాఘవ్ గారు భూమిని తన చేతుల్లోకి తీసుకుని, అవును, ఈ బంగారు తల్లి మా ఇంట్లో దీపం వెలిగించే మహాలక్ష్మి అని భూమి నుదుటిన ముద్దు పెట్టారు. శ్రీధర్ గారు, బాగుంది బాగుంది బావా, ఇప్పటికే మా ఇంటి ఆడపడుచుని నీ ఇంటి ఇల్లాలు చేసేసాను, ఇప్పుడు నా కూతురిని నీ ఇంటి మహాలక్ష్మిని చేసేస్తాను, ఇంకా నేను నా కూతురి కోసం కట్నం కూడబెట్టుకోవాల్సిన అవసరమే లేదు అని నవ్వారు. ఆ మాటకి అందరూ నవ్వుకుని మాటల్లో పడ్డారు. భూమి వాళ్ళ అమ్మ మాట విని మన మురళీబాబుతో ఆడుకోవడం మొదలుపెట్టింది. ఇంకో టూ ఇయర్స్ ఇలానే కాలం హ్యాపీగా సాగిపోయింది. భూమిని కూడా సేమ్ స్కూల్లో జాయిన్ చేశారు. మురళి భూమి స్నేహం స్ట్రాంగ్ అయింది. ఇప్పుడు భూమికి మురళి, మాధవ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. మురళి, భూమి, మాధవ్ కలిసి ఆడుకునేవాళ్ళు. మాధవ్లో భయం స్టార్ట్ అయింది. మురళి అన్నింటిలాగే భూమిని తన దగ్గర నుండి లాక్కుంటాడని అభద్రతా భావంతో ఉండేవాడు. అలాగే భూమి స్నేహంను వదులుకోకూడదనే పంతం కూడా మొదలైంది. జాను వీళ్ళ అందరికంటే పెద్దది. తను వీళ్ళ ముగ్గురిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ తన స్నేహితులతో ఆడుకునేది. భూమి కర్రా బిల్ల, కలర్ కలర్ ఆట, తొక్కుడు బిల్ల ఆట, వామన గుంటలు, వీరి వీరి గుమ్మడి పండు, తాడు ఆట, అష్టాచెమ్మ, చింతగింజలు ఆట, గోళీల ఆట ఏది వదిలేది కాదు. అన్ని ఆటలు ఆడేది. భూమి ప్రతి గేమ్లో ఆడాలి, విన్నవ్వాలని మన మురళీబాబు గారు ఫుల్ సపోర్టు. భూమికి ఏబిసిడీలు, అఆలు, వన్ టూ త్రీలు నేర్పించడం మాధవ్ బాధ్యతగా తీసుకున్నాడు. అలా అయితే భూమి ఇంకా ఎక్కువసేపు తనతో ఉంటుందని మాధవ్ బాబు ప్లాన్. మన పిల్ల బ్యాచ్ అంతా స్కూల్ ఆ తర్వాత ఆటలు అయ్యి వచ్చాక చక్కగా స్నానం చేసి కౌసల్య గారి చేత గోరుముద్దలు తిని రాధగారి కథలు వింటూ ఆరు బయట మంచాలపై చల్లని పైరగాలి జోలపాటుకు ఆదమర్చి నిద్రపోయేవారు. ఎంత అందంగా సాగిపోతున్న వీరి బాల్యం అనుకోని మలుపు తిరిగింది. మురళి భూమి పాప మురళీబాబు సైకిల్పై, మాధవ్ బాబు జాను సైకిల్పై డైలీ స్కూల్కి వెళ్ళేవారు.
వన్ ఫైన్ డే స్కూల్లో డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది. పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు నేమ్స్ ఇవ్వాలని అనౌన్స్ చేశారు. డాన్స్ కాంపిటీషన్ అయిన రోజు మన భూమి పాప మురళీబాబు మాధవ్ దగ్గర కూర్చొని స్టేజిపై డ్యాన్స్ చేసే పిల్లల్ని చూస్తుంది. చాలామంది పిల్లలు వెస్ట్రన్ డ్యాన్స్, మాస్ డ్యాన్స్ వేశారు. ఒకరు ఇద్దరు పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ వేశారు. వాళ్ళు క్లాసికల్ డ్యాన్స్ వేస్తున్నప్పుడు మన బుడ్డి భూమి కళ్ళతో కళ్ళలో వెలుగు, పాటకు తగ్గట్టుగా ఆ పిల్లల ప్రదర్శన హావభావాలను మైమరిచి చూస్తుంది. మురళి భూమిని అలా చూసి భూమికి క్లాసికల్ డ్యాన్స్ అంటే ఇష్టమని తెలుసుకున్నాడు. స్కూల్ అయ్యి ఇంటికి వెళ్ళగానే రాధగారి కాళ్ళను చుట్టేసి, అమ్మ భూమిని క్లాసికల్ డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయాలి అని రిక్వెస్ట్ పెట్టాడు. అక్కడే కౌసల్య రా శ్రీధర్ గారు టీ తాగుతూ కూర్చున్నారు. నాన్న, భూమి ఇంకా చిన్నది కదా, కాస్త పెద్దయ్యాక జాయిన్ చేద్దాం సరేనా బుజ్జగిస్తూ చెప్పారు రాధగారు. కౌసల్య గారికి శ్రీధర్ గారికి అదే కరెక్ట్ అనిపించి భూమి కాస్త పెద్దదై తనకిష్టమైతే భూమిని డ్యాన్స్ క్లాస్లో చేర్పిద్దాం అని చెప్పారు. ఇంట్లో ఎవరూ ఒప్పుకోకపోవడంతో మన మురళీబాబు ఫుడ్ మీద యుద్ధం ప్రకటించి అలకపాన్పు ఆశ్రయించాడు. మన భూమికి ఇవి ఏమీ తెలియవు కదా, కృష్ణ కోతి కొమ్మచ్చి ఆట ఆడదామా అని మురళిని నిద్రలేపుతుంది. నిద్రపోయేవాడినైనా లేవచ్చు, కానీ నిద్ర నటించేవాడిని లేపడం ఆ భగవంతుడికి కూడా సాధ్యం కాదు. మన భూమి ఎంతసేపైనా నిద్ర లేకపోయేసరికి కోపం వచ్చి, నువ్వు లేకపోతే లేవ లేవకపోతే లేవు, నేను బుజ్జిబావతో ఆడుకుంటా అని చెంగు చెంగున ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. మన బాబుకి పిచ్చి కోపం వచ్చింది. నీకోసం నేను అన్నం మానేసి అలిగితే నువ్వు అన్నతో ఆడుకుంటావా, పోతే పో, నేను నీ దోస్తి కటీఫ్ ఏడుస్తూ నిజంగానే బజ్జున్నాడు. మన భూమి పాప నేరేడు చెట్టు దగ్గర మాధవ్తో ఆడుతుంది. కొద్దిసేపటికే బుజ్జిబావ నేను అలసిపోయాను పదా వెళ్ళిపోదాం అని చెప్పి అక్కడున్న నేరేడు పళ్ళను ఎగురుకుని తన బుల్లి గౌన్లో పట్టుకుని వెళ్ళిపోయింది. ఎవరికి నేరేడు పళ్ళను ఇవ్వకుండా కృష్ణ నీకోసం ఏం తెచ్చానో చూడు అని మళ్ళీ మురళీబాబుని నిద్రలేపుతుంది. మన మురళీబాబుకి మేలుకో వచ్చి, నువ్వేం తెచ్చినా నాకొద్దు, నేను నీ దోస్తి కట్టి అని చూపించాడు వేలు పక్కకు పెట్టి. కృష్ణ బుజ్జిబాబుకి కూడా ఇవ్వకుండా నీకు నేరేడు పళ్ళు తీసుకుని వచ్చా, పోనీలే నువ్వు నా దోస్తి కట్టి కదా నేనే తినేస్తా. నేరేడు పళ్ళు తినటం స్టార్ట్ చేసింది మన భూమి. మన మురళీబాబు హ్యాపీ, అన్నకు కూడా నేరేడు పళ్ళు ఇవ్వకుండా నాకు నేరేడు పళ్ళు తెచ్చింది అని గబుక్కున లేచి కూర్చొని భూమి చేతిలో నేరేడు పండు తీసుకుని తినటం స్టార్ట్ చేశాడు. హే, నువ్వు దోస్తి కట్టి అని నా నేరేడు పళ్ళు ఎందుకు తింటున్నావు? మురళి వీపు మీద కొడుతూ అడిగింది. నువ్వు కొట్టినా తిట్టినా ఇంకెప్పుడు నీ దోస్తి కట్టి చేయలేను కానీ అన్నానని బావా బావా అని పిలిచి నన్ను కృష్ణ అని ఎందుకు పిలుస్తున్నావు? భూమి దగ్గర నేరేడు పళ్ళు తింటూ అడిగాడు మన మురళీబాబు. ఏమో తెలీదు, నిన్ను కృష్ణ అనే పిలవాలి అనిపిస్తుంది. సరేలే, ఈరోజు నేను అన్నం తినను అని ఫిక్స్ అయ్యాను. నువ్వు నేరేడు పళ్ళు తెచ్చి ఆకలి తీర్చావు, thank you. ఎందుకు అన్నం తినవు? అమ్మ వాళ్ళలాగా ఏ దేవుడి కోసమైనా ఉపవాసం చేస్తున్నావా? దేవుడి కోసం కాదు, దెయ్యం కోసం. ఆవిడకి నచ్చింది దొరకడం కోసం నాకు ఈ ఉపవాసం తప్పదు అని డ్రమాటిక్గా చెప్పాడు మురళి. చిచి, దెయ్యం కోసం ఎవరైనా ఉపవాసం చేస్తారా? నీకు దెయ్యం అంటే భయం లేదా? మొహమంతా అదోలా పెట్టి భయపడుతూ అడిగింది భూమి.
అది నా దెయ్యం, దానికి నేను భయపడను. ఇంకా చెప్పాలంటే అదే నన్ను చూసి భయపడుతుంది కాలర్ ఎగిరేస్తూ చెప్పాడు మురళీబాబు. నిజమా? కళ్ళు పెద్దగా చేసి నోరు తెరిచి అమాయకంగా అడిగింది భూమి పాప. అవును అని చెప్పాడు మురళి. ఆ రోజు రాత్రి అందరూ ఎంత బతిమలాడినా మురళీబాబు తినలేదు. పాపం భూమి కృష్ణ దెయ్యం కోసం ఉపవాసం చేస్తూ ఉన్నాడని చెప్పాలనుకుని ఏమైందో ఏంటో బుక్స్ తీయగానే ఆవలిస్తూ నిద్రపోవటం వలన ఎవరికీ చెప్పలేకపోయింది. మొత్తానికి మురళి అలకపాల్పు దించడానికి ఇంట్లో అందరూ భూమిని క్లాసికల్ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేయడానికి ఒప్పుకున్నారు. మన భూమి పాప క్లాసికల్ డ్యాన్స్లో జాయిన్ చేస్తున్నారనగానే ఎగిరి గంతేసింది. తనకి ఇందులో మురళీ హస్తం ఉందని తెలీదు. కృష్ణాష్టమి. మన మురళీబాబు నెమలిపించం కిరీటం పెట్టుకుని చేతిలో వేణువు పట్టుకుని చిన్ని కృష్ణుడు నందనవనంలో తిరుగుతున్నట్టుగా ఆ ఇంట అల్లరి చేస్తున్నాడు. చిన్ని కృష్ణుని గెటప్లో నిజంగానే వెన్న తింటున్నాడు మన మురళీబాబు. మాధవ్ బాబు కూడా మురళీబాబుకి ధీటుగా బలరాముడు గెటప్లో రెడీ అయ్యాడు. మన భూమి పాప కృష్ణుని మది గెలిచిన రాధా గెటప్లో అందంగా ఉంది. జాను పాప గాగ్రా చోళీ వేసుకుని పూజ కోసం ఇంట్లో సాయం చేస్తూ ఉంది. అందరూ ఆ చిన్ని కృష్ణుని పూజ ఏర్పాట్లు చేసే హడావిడిలో ఉన్నప్పుడు మన మురళీబాబు భూమి పాపని తన ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో ఉన్న కెమెరాతో ఫోటో తీయించుకున్నాడు. ఆ రోజు మురళి సీక్రెట్ రూమ్లో భూమి ఆ ఫోటోని చూసి మురళిని గుర్తుపట్టింది. తర్వాత భూమితో పాటు ఇంటికి వెళ్ళి కృష్ణాష్టమి పూజకి వెళ్ళాడు. ఆనందంగా సాగిపోతున్న ఆ ఇంట్లో రాధగారు అనారోగ్యంకి గురయ్యారు. రాధగారిని సిటీలో డాక్టర్ గారి దగ్గరకు తీసుకెళ్లాలని తీసుకెళ్లారు రాఘవ్ గారు. కౌసల్య గారు, శ్రీధర్ గారు రాధ ఆరోగ్యం ఎలా ఉందని కంగారుగా అడిగారు రాఘవ్ గారిని. ఎక్కువ పనులు చేయటం వల్ల నీరసించిపోయి ఆరోగ్యం కాస్త చెడింది. కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందని వారికి అబద్ధం చెప్పారు రాఘవ గారు. అందమైన వారి బాల్యం అనుకోని మలుపు తిరిగింది. సంవత్సరం తిరగకుండానే రాధగారు మరణించారు. ఆవిడ దహన సంస్కారాలు పూర్తి చేసి పెద్ద కర్మ చేసి అస్థికలను గోదావరి నదిలో కలపాలని రాజమండ్రి బయలుదేరారు రాఘవ గారు. కౌసల్య గారు, శ్రీధర్ గారి చాలా బాధలో మునిగిపోయారు. తల్లి లేని పిల్లల్ని చూస్తుంటే కౌసల్య గారి గుండె తరుక్కుపోతుంది. తన ప్రాణ స్నేహితురాలు ఈ లోకంలో లేదు అనే నిజాన్ని తట్టుకోలేకపోతుంది. మురళి, మాధవ్ అమ్మ కావాలని, భూమి అత్త కావాలని ఏడుస్తుంటే అమ్మ ఊరెళ్ళింది వస్తుందని ఏడుస్తూ కౌసల్య గారు మభ్య పెడుతున్నారు. జాను కాస్త పెద్దది అవడంతో తన అమ్మ మళ్ళీ తన దగ్గరికి తిరిగి రాదు అనే నిజం తెలిసి ఏడుస్తుంది. శ్రీధర్ గారి బాధ వర్ణనాతీతం. సొంత చెల్లెలు మరణం అతన్ని మానసికంగా కృంగదీసింది. రాధగారి జ్ఞాపకాలు తలుచుకుంటూ ఆ రూమ్లు సర్దుతున్నప్పుడు కౌసల్య గారికి మెడికల్ రిపోర్ట్స్ దొరికాయి. వాటిని అక్కడే టేబుల్పై పెట్టి రాధ గుర్తు రావడంతో మోకాలపై ఏడుస్తూ కూర్చుండిపోయారు కౌసల్య గారు. కౌసల్యని ఓదార్చాలని వచ్చిన శ్రీధర్ గారి పాదాలపై ఆ రిపోర్ట్స్ పడ్డాయి. వాటిని తెరిచి చూసి షాక్తో బిగుసుకుపోయి ఆ రిపోర్ట్స్ని వదిలేశారు. ఆ చప్పుడికి కౌసల్య గారు తలెత్తి కన్నీళ్లు కారుస్తున్న శ్రీధర్ గారిని చూసి ఏమైందండి వణుకుతున్న గొంతుతో ప్రశ్నించింది. శ్రీధర్ గారు కుప్పకూలిపోయి నా చెల్లెలను కాపాడుకోలేని అసమర్థుణ్ణి, క్యాన్సర్తో రాధ చనిపోయింది అన్నారు. అతని గొంతు నూతిలో నుండి వచ్చినట్టుగా ఉంది. కటువైన నిజం తెలిసిన గుండె బద్దలైంది. ముందుగా తెలిసి ఉంటే ఈ ఇల్లు అమ్మే అయినా నా చెల్లి ప్రాణాలు నిలుపుకునేవాడని ఏడుస్తూ అన్నారు రాఘవ్ గారు. రాఘవ్ గారికి రాధగారి ఆరోగ్య పరిస్థితి తెలిసినప్పటికీ తమకి చెప్పలేదనే బాధ కాస్త కోపంగా సంతరించుకుంది.
రాఘవ్ గారు రాజమండ్రి నుంచి వచ్చి ఇంట్లోకి అడుగుపెట్టేసరికి శ్రీధర్, కౌసల్య గారి చూపులు తనని ప్రశ్నిస్తు ప్రశ్నిస్తున్నట్టుగా ఉన్నాయి. వాళ్ళకి నిజం తెలిసిపోయిందని రాఘవ్ గారికి అర్థమైంది. ఎందుకు నా చెల్లెలికి క్యాన్సర్ వ్యాధి వచ్చి ప్రాణాలతో పోరాడుతుంటే మాకు తెలియనివ్వలేదు? రాఘవ్ గారి కాలర్ పట్టుకొని ప్రశ్నించారు శ్రీధర్ గారు. నా రాధ ఆరోగ్య పరిస్థితి నాకు తెలియ తెలియజేయమని మీరు మాకు ఏమీ కారు. పిల్లల్ని మా దగ్గర విడిచిపెట్టి ఇప్పుడే మీరు నా ఇంటి నుండి బయటకు పోండి. బాధ కోపం కలిసిన నోరు జారారు కౌసల్య గారు. మీకు ఎలా చెప్పను నేను? తన ఆరోగ్య పరిస్థితి మీకు తెలియకూడదని ఒట్టు వేయించుకుంది నా రాధ. తను మీకు చెల్లెలు, స్నేహితురాలు, కానీ నాకు నాలో సగభాగం. తనని కోల్పోయి నేను నరకయాతన అనుభవిస్తున్నాను. ఇన్నాళ్ళుగా మీరు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? మీ నోటి నుండి అంత మాట వచ్చాక నేను ఇంట్లో ఉండలేను, నా పిల్లలను వదిలేయలేను. నేను ఎక్కడ ఉంటే మా ప్రేమకు ప్రతిరూపాలు అక్కడే ఉండాలి మనసులో అనుకున్నారు రాఘవ్ గారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.